విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక NICU మరియు PICU, 24 గంటలు emergency, X-ray, lab, pharmacy, ambulance, CPAP, AIR VO, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, MD paediatrician, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వీణవంక మండలంలోని అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో బడిబాట కార్యక్రమం ప్రారంభమైంది. మండల విద్యాధికారి శోభారాణి మండలంలోని అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు అమ్మ ఆదర్శ పాఠశాలల చైర్మన్లు, మాజీ ప్రజాప్రతినిధులు, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామంలోని యువతీ యువకులు పాల్గొని బడిఈడు పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటుబుక్కులు, అలాగే రెండు యూనిఫామ్స్ అందించడం జరుగుతుంది. ఎంఈఓ వివరించారు.
పనికి వచ్చారు కాబట్టి ఈ పని కొరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని మీ దగ్గరికి రావడం జరిగింది. కాకపోతే ఊళ్ళోనే ఇంటింటికి తిరిగి మిమ్మల్ని అందరినీ బతిలాడాల్సిన అవసరం ఉండే. అయితే మనం ఒకటే తప్పు చేస్తాం. మన పాఠశాల, మన గ్రామంలో ఏ లోటు లేకుండా ఉండేది పాఠశాల మాత్రం. వాటర్ ఉన్నాయి, మంచి చదువు ఉన్నది, మంచి అన్ని ఆ డిజిటల్ బోర్డు ఉన్నది. అంటే పెద్ద పెద్ద కాలేజీలలో ఉండనటువంటి డిజిటల్ బోర్డులు ఉన్నాయి మన స్కూల్లో. మంచి భోజనానికి కూడా రూమ్ ఉన్నది.
పాఠశాలకి ఇచ్చింది. అదేవిధంగా ఫ్రీ
మళ్ళీ ఏర్పాట్లు ఏమైనా ఉంటే చేస్తారు మంచిగా. కాబట్టి మీరు అందరూ మీ మనవరాలు, మనవలు, మీ కొడుకులు, పిల్లలు అందరినీ ఇక్కడ చదివించడానికి అందరూ సహకరిస్తారని మీ అందరికీ నమస్తే.